మాటను ఎత్తుతూ బీసీ ఉద్యమానికి ఈ ప్రాంతంలో పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా తిరుగుతూ బీసీ ఉద్యమాలకు జాజి రంజగౌడ్ మీ గౌడ సంఘం గురించి ఎట్లయితే కొట్లాడుతాడో, మీ హక్కుల గురించి ఎట్లా ఆ పద్ధతిలోనే నాకు వెనుక ఎవ్వరు లేకుండా నేను ఒంటరి వాడిని. నేను అంజన్ ఎట్లా బయలుదేరిండో గౌడ సంఘాన్ని పట్టుకొని నేను గట్లనే బయలుదేరిన బీసీ ఉద్యమాన్ని పట్టుకొని నా వెనుక ఎవరు రాలే. అప్పుడు చాలా మంది బీసీలను తిట్టారు, మీకైనా బుద్ధి నాగరాకి బీసీలు ఎవరు వస్తారని ఎప్పుడు అన్నారు. కాదంటే ఒక ఇరవై ఏళ్ళ తర్వాత ఇప్పుడు బీసీలు అందరూ ఐక్యమై బీసీలు వచ్చే ఛాన్స్ వచ్చింది, రోజు వచ్చింది. అంటే బీసీలకు బీసీలు అరే మనం మనం గౌరవించుకోవాలి, మనం మనం రాజ్యాధికారం పొందాలి, మనం ఏ హక్కులు కోల్పోతాం అన్నది ఇప్పుడు అందరి బీసీలకు, ఒక గౌడ కులాల బీసీలకు అర్థంగా అర్థమైతో పాటు అందరి కులాలలో కూడా ఆ అభిప్రాయం వచ్చేసింది. మన రాజ్యాధికారం మనం సాధించాలి, మన జీవితాన్ని మనం బాగు చేసుకోవాలి. బాగు చేసుకోవాలంటే ఒకటే ఒక ఆయుధం మనకు రాజ్యాధికారం, అంతిమ లక్ష్యం అనేది ఒకటి వచ్చింది. ఆ సందర్భంలో నాకు ఏం ఆలోచన వచ్చిందంటే అంజన నన్ను ఆలో అడగంగానే నేను ఒకటి ఆలోచన చేసిన, అరే గౌండ్ల కులస్తులు వస్తాను, అరే సమాజంలో చైతన్యవంతులు విజ్ఞానవంతులు అని నేను నేను భావించుకుంటాను. నా హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం నేను అనుకుంటాను. ఎందుకు అంటే ఒక్క గౌండ్ల ఒక కుటుంబం ఒక కనీసం ముప్పై నలభై కుటుంబాల మీద వాళ్ళ యొక్క ప్రభావం ఉంటుంది. అంటే పెళ్లిళ్ళకో, చావులకో, పంచాయతీలకో, భార్యాభర్తల మధ్యన పంచాయతీ కలపడానికో, ఇంక ఏ మంచి అయినా చెడైనా ఖచ్చితంగా వాళ్ళు ఏ కులపోడన్నా కానీ రెడ్డి రెడ్డి వెలమోని కూడా ఒక గౌరవ కులస్తులు అవసరం వస్తాడు. ఇప్పుడే ముందే ఈయన చెప్పింది, ఇంతకు ముందు ఏం చెప్పింది అన్న, కమాన్పూర్లో ఒక రెడ్డిని గెలిపించి ఆఖరికి నేనే దోతి కొని తలపాగా కొని పెట్టినా అని చెప్పిండు. మనం చెప్పు అన్న, అన్నే చెప్పిండు. గౌడ సంఘం పెట్టిందంటే గౌడ సంఘం ఒక ఇరవై ఏళ్ళ కింద ఎంత ప్రభావం, ఒక ఇరవై ఏళ్ళ కింద రెడ్డి ఏం ఆలోచించిండు, ఒక గౌడ నుండి గెలుతా అని ఇరవై ఏళ్ళ కింద రెడ్డి ఆలోచించి మళ్ళీ మనమే ఆయనకు ఏం దొరికినా తలపాగా దొరికినా గెలిపించినా అన్ని మనమే చేసినాం. అంటే ఎంత ప్రభావితమైన కులం అనేది మీరు ఆలోచించుకోవాలి మీ గౌడ కులం. అయితే నేను బీసీ ఉద్యమం ఇప్పుడు నడుస్తున్న బీసీ ఉద్యమం సక్సెస్ కావాలంటే నా కోరిక ఏంటంటే గౌడ కులస్తులు కలిసి రావాలి ఈ ఉద్యమంలో. మీరు వెనకపోతే ఉద్యమం వెనకపోతుంది. ఇప్పుడు ఈ పెద్ద ఈ తెలంగాణ రాష్ట్రంలో రెండు గౌడ సంఘాలు ఉన్నాయి. రెండు గౌడ సంఘాలకు నాయకులు ఒకవేళ జాజుల శ్రీనివాస గౌడ్, ఒకవేళ ఆర్ కృష్ణయ్య. ఆర్ కృష్ణయ్య గౌడ బిడ్డలే, జాజుల శ్రీనివాస గౌడ అయినా గౌడ బిడ్డలే, ఇంకో మేకపోతుల నరేంద్ర గౌడ అని ఉన్నాడు, ఆయన గౌడ బిడ్డలే. అంటే బీసీ సంఘాలను రోల్ చేసేది కూడా, నడిపించేది కూడా గౌడ సంఘ అక్కడ అక్కడ అగ్ర అక్కడ గౌడలోనే ఉన్నారు. కాకపోతే మనం కింద తక్కువ అంచనా వేసుకుంటారు.
అరే మనతో ఏమైతే అనుకుంటాను. అందుకోసం ఈ ఉద్యమాన్ని జరగబోయే బీసీ ఉద్యమానికి, ఈ బీసీ విప్లవానికి, అంటే బీసీ సంపూర్ణ విప్లవం, ఇప్పుడు వచ్చేది ఆచితూచి విప్లవం కాదు, జయప్రకాష్ నారాయణ పేర్కొన్నట్టు బీసీ సంపూర్ణ విప్లవం వస్తుంది. ఆ సంపూర్ణ విప్లవంలో మీ గౌడ్స్ అందరూ భాగస్వామ్యం కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మీరు భాగస్వామ్యం అయితేనే ఈ బీసీ ఉద్యమం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. ఎందుకంటే ప్రగాఢంగా నమ్ముతాను. ఎందుకంటే నలభై ముప్పై నలభై ఏళ్ళ సంది నేను గ్రామాలలో తిరుగుతాను, ఎక్కడ కానీ గౌడ కుటుంబానికి ఇంత వాల్యూ ఉంటుందమ్మా. అందరు వింటారు, అన్ని కుటుంబాలలో వింటారు గౌడ కుటుంబానికి. చాలా మంది ఓట్లు కూడా గౌడ కుటుంబం మీదనే ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే మీరు ఎక్కడో కళ్ళు పోసిన కాను అక్కను ఇక్కడను మీకు తెలివి ఉంటుంది, మీ మాట గౌరవం ఉంటుంది అని చెప్పడానికి చాలా మంది ఇప్పుడు మీరు మండవఘాటు కూడా వందల మంది వస్తారు. మీరు అందరు అడిగి వట్టిగా ముచ్చట్లు పెడతారా, ఇంకా బీసీ విప్లవం వస్తుంది, బీసీ ఉద్యమం నడుస్తుంది, మనం మనం కొట్లాడుకుందాం పారాదు, ఇంకా పెద్ద పిల్లల ఉద్యమం రాట ఒకటి చెప్పన్నా ఒకటి బొట్టు పెట్టన్నా మనిషి మనం తెలంగాణ ఉద్యమంలో అందరు ఆడుకుంటే ప్రజలు కేసీఆర్ బొట్టు పెట్టిండా అమ్మ. ఎవరికి వాళ్ళు మనం స్వచ్ఛందంగా పోయినాం, మన తెలంగాణ మన తెలంగాణ స్వచ్ఛందంగా పోయినాం. దీనికి కూడా మీరు అంతా ఈ బీసీ విప్లవానికి మీరు అంతా స్వచ్ఛందంగా రావాలి. సర్వాయి పాపన్న గౌడ్ సక్సెస్ అంటే ఎట్లా కాదు, అతని సైన్యంలో ఒక ముస్లిం ఉన్నాడు, ఒక రజ ఒక రజకుడు ఉన్నాడు, ఒక దళితుడు ఉన్నాడు. ఇక సర్వాయి పాపన్న గోల్కొండ ముట్టడి చేయాలంటే సబ్బండ వర్గాలను ఆ రోజుల్లో మనకన్నా ముందే సర్వాయి పాపన్న బీసీ లేకైతే రాజ్యాధికారం వస్తుందని స్థాపించి నిరూపించింది. తెలంగాణలో మనం నిరూపించింది సర్దార్ సర్వాయి పాపన్న నిరూపించింది. ఎవరో నిరూపించ కాదు, మన గౌడనే మనం నిరూపించిండు. మనము అనా అమాయకులమై అజ్ఞానులమై మనది మనం తక్కువ అంచనా వేసుకొని మనం పరిపాలన రాదు, మనకు తెలివి లేదని మనం మనం తక్కువ అంచనా వేసుకొని అవతలోనికి రాజ్యాధికారం అప్పచెప్తాను. కానీ మనం ఒక వంద రెండు వందల ఏళ్ళ సర్వాయి పాపన్న కోటనే కొలగొట్టిందంటే అంత చదువుకున్నాము, విజ్ఞానం వచ్చింది, టీవీలు వచ్చింది, సోషల్ మీడియా వచ్చింది. అంటే ఎవరికి వాళ్ళు రీల్స్ చేసి పెట్టుకుంటారు, ఎవరికి వాళ్ళు వాళ్ళ అభిప్రాయాలను సోషల్ మీడియాలో షేర్ చేస్తారు. ఇంత విప్లవం వచ్చిన తర్వాత, ఇంత భావ భావ విప్లవం వచ్చిన తర్వాత మనం బీసీలో ఎట్లా ఓడిపోతాం? మనం ఓడిపోవద్దు. భవిష్యత్ రానున్న బీసీ ఉద్యమాలల్లో మీరు అందరూ మీ గవర్నమెంట్ పాల్గొనాలి. ఇది పార్టీల రైతాంగం ఇప్పుడు అన్న చెప్పిండు, పార్టీల రైతాంగం దీనిలో రావడానికి సేమ్ అన్ని మీరు అన్ని పార్టీలలో ఉన్నారు, కాంగ్రెస్ పార్టీలు ఉన్నారు, బీజేపీ పార్టీలు ఉన్నారు, సిపిఐ, సిపిఎం అన్ని పార్టీలలో ఉన్నారు. బీసీగా కదురాలి, పక్క కులపోని కలుపుకొని, పక్క కులపోని కలుపుకోవాలంటే ఒక గౌరవంతోనే సాధ్యమైంది, మీతోనే సాధ్యమవుతుంది. ఇంకొకరు ఇంకొకరు ఇంకో కులపోళ్ళు రావాలంటే మీరు చెప్తేనే ఉంటాడు, ఇంకో కులపోడు ఇంకో కులం చాలా చెప్తే ఇంకో కులపు అంటాడు, పెద్ద బాధపడుతుంది, ఏది రా గౌరవంతోనే తింటాడు, ఏ పాప మన గౌరవ సభ్యులు బాగా గౌరవ ఉన్నారు. ఈ రకంగా మీరు అందరూ ఉన్నారు కాబట్టి ఈ సంపూర్ణ బీసీ విప్లవంలో మీరు అందరూ భాగస్వామ్యం కావాలి. మీరు భాగస్వామ్యం అయితేనే రాబోయే తెలంగాణలో మనకు నలభై రెండు శాతం సీట్లు వస్తాయి, రిజర్వేషన్లు వస్తాయి. అట్లనే మనకి ఇప్పుడు అన్నది నేను ఏమన్నాడు, పదిహేను శాతం ఇస్తా ఇచ్చిన పాతలు ఇచ్చిన రిజర్వేషన్ ఇరవై మూడు శాతం ఇవ్వాలి కాంగ్రెస్ పార్టీ అన్నాడు. ఇరవై మూడు శాతం ఇవ్వలేదు అంటే మనం ఏం చేసినాం అన్నాడు. ఏం చేసినా మనం అడగలేదు, వాళ్ళు ఇవ్వలేదు. అదే మనం అడగలేదు, పద్నాలుగు కొట్టి పారేసారు. మీరు అదే మీ డిమాండ్ ఒక వస్తానే అని చెప్తే అదే పొన్నం ప్రభాకర్ గౌడ్ సార్ దగ్గరికి పోయి మరి మనం మేనిఫెస్టోలో పెట్టినాం, దాని ఇరవై మూడు శాతం చేయండి అంటే చేసి ఆయన కూడా ఎవరో ఇద్దరు చెప్పినట్టున్నది. ఇక మా వాళ్ళు గౌన్లో కూడా ఎందుకు అంటే ఆయన ఒప్పుకున్నాడు. మీరు అందరూ పోయి అన్ని సంఘాలు పోయి అడిగితే ఖచ్చితంగా ఇరవై మూడు శాతం ఇస్తారు. ఏం పోతుంది? అయ్యో మీరైనా అదే ఫీజు కడుతుంది కదా, రిజర్వేషన్లో కోటా మీకు వస్తే షాపులు జరుగుతాయి కావచ్చు మీ కులానికి, కానీ మీకు ఏమైనా తక్కువ ఉన్నదా? సబ్సిడీ ఉన్నదా? అదే ఉన్నది. హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు కాకుండా నెక్స్ట్ ఇయర్ అన్నా ఇరవై మూడు శాతాన్ని తెచ్చుకోవాలి. మీ కుల సమస్యల మీద అంజిగౌడ్ పోరాటం చేస్తాడు. ఆయన వెనక ముందు ఏం లేదని కాదు అన్న, వెనక ముందు దగ్గర సంకల్ప బలం ఉన్నది అన్న. ఇవాళ నీ సంకల్ప బలంతో ఇంతమందిని తయారు చేసిన నీ దగ్గర ఉన్న సంకల్ప బలం బలం గొప్పది. ఇప్పుడు కానీ సంకల్ప బలం అన్నది ఒక్కరు వెనక అందరు వెనుకో అందరు అందరు నాయకులు తయారు నాయకులను తయారు చేయి. నువ్వు ఒక సంయుక్తంగా పోరాటం చేయి, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతావు. ఇవాళ పండుగ పూట పొద్దుగాల అడిగిన అన్న పండుగ పూట పెట్టినావు, ఆడవాళ్ళు సోదరి మళ్ళీ ఎవరు వస్తారు ఎవరు వస్తారు అంటే ఇంతమంది వచ్చిందంటే పండుగ చూసుకోలే, పబ్బం చూసుకోలే, పొద్దుగాల మొత్తం ఆరతులు ఇచ్చిండ్రు, దీపాలు ముట్టించుకున్నారు, భగవంతునికి మొక్కుకున్నారు, చక్కగా వచ్చి మీటింగ్లో కూర్చున్నారు. అంటే మీకు ఎంత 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 ఈ సంఘం బలపడాలి, ఎంత ఉంటే ఈ సంఘం ద్వారా మనం పైకి రావాలి, మన జాతి సమస్యను మన కుల సమస్యను పరిష్కరించుకోవాలని ఎంత ఉంటే మీరు ఇక్కడ ఇవాళ వచ్చి ఇక్కడ కూర్చున్నారు. మీరు ఇక్కడికి ఇంతమంది వచ్చినందుకు ఈ సంఘం జెండా కింద మీరు అంతా ఉన్నందుకు మీ గౌడ జాతి గర్వపడాలి. ఇంకో సంఘాలు కూడా మిమ్మల్ని చూసి చాలా నేర్చుకునేట్టు ఉన్నాయి. వాళ్ళ వాళ్ళ స్థాయిలో వాళ్ళ వాళ్ళ పోరాటాలు చేస్తారు. మీరు కూడా అందరినీ సమైక్యంగా పోరాటం చేయండి. మీ కుల సంఘ హక్కుల గురించి మీరు పోరాటం చేయండి. మీ కుల హక్కుల గురించి మన బీసీ రాజ్యాధికారం వచ్చినా కూడా మనం మనం పరిష్కరించుకుందాం. మేము కూడా ఏమైనా సమస్యల గురించి ఏమైనా వచ్చినప్పుడు ధర్నాలకు వచ్చినప్పుడు అమ్మంటే మేము కూడా వస్తా అన్నా ఇక్కడ పోరాటం చేసినందుకు నేను ఒక పది మందిని బీసీలను పట్టుకొస్తా. అరే గౌడలకు కాపోళ్ళు ఉన్నారు, తెలుగు వాళ్ళు ఉన్నారు, ముదిరాజులు ఉన్నారు, సాకలోళ్ళు ఉన్నారు, పద్మశాలి ఉన్నారు, నేను ఒక ఐదారు మంది పట్టుకొస్తా. అదే అన్ని కూడా మద్దతు చెప్తాను. ఒకరికొకరు సాయం చేసుకునే చేత చేసుకునే అవకాశం వచ్చింది. అందుకోసం మీరు అందరూ కూడా సంపూర్ణ బీసీ విప్లవానికి గౌడన్నలు సహకారం చేయాలి. పెద్దపల్లి నియోజకవర్గంలో, పెద్దపల్లి జిల్లా లోపల బీసీ ఇలా ఉద్యమాన్ని రేపు జేఏసీ ఆధ్వర్యంలో చేపట్టబోతున్నాం. మీరు అందరూ బీసీ ఉద్యమానికి చేయూతనిచ్చి మన మనం రాబోయే రోజులలో రాజ్యాధికారం పెద్దపల్లి జిల్లాలో మూడు నియోజకవర్గాలు ఉన్నాయి. మూడు నియోజకవర్గాలలో బీసీలు గెలిచేట మనం విశ్రమించద్దు. బీసీల ఐక్య కులాలుగా అభిమానించుకుంటే బీసీలుగా ఐక్యత మధ్య సాధ్యం. జై బీసీ, జై బీసీ.
మాది గుండారం గ్రామము, నేను జిల్లా ప్రధాన కార్యదర్శి. అన్న ఎక్కడ ఏ ఊళ్ళో సమస్య ఉన్నా ఒక పెద్ద మనిషి అనేటైనే అందరు కలిసి ఒక పెద్ద మనిషి ఉన్నప్పుడు ఊళ్ళో పెద్ద మనిషి ఒక వేరే జిల్లాలకి ఇట్లా అవుతుంది, గ్రామంలో ఈ మనిషి ఉన్నాడు, ఆ మనిషికి చెప్తే మన సమస్య తీరుతుందని చెప్పాలి. అదైతేనే మనకు తెలుస్తుంది. అట్లానే మన గౌడ సంఘంలో కూడా అందరూ ఉన్నారు. అన్ని రాజకీయ పరంగా రాజకీయంతో పాటు ఉన్నది కాదు, అయ్యో వాళ్ళది కాంగ్రెస్ మన బీజేపీ వాళ్ళకైతే ఏమొస్తుంది అనేది ఉండదు. మనోడు మన మనతోటి ఉంటాడు. రేపు మన సమస్య అయితే నిలబడేది మన గౌన్లోడే, ఎవరైనా కాదు. వేరేటోళ్ళు వచ్చి నిలబడరు, చెయ్యరు. మనకు మనది మనం నిలబడి చేసుకుంటేనే ఒక చెట్టు మీద మన సమస్యలు తీరుతాయి, ఏదైనా సాధ్యమవుతుంది. అట్లా.
ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి నా కుల బాంధులకు, నా మిత్రులకు, నా సోదరి సోదరి మనందరికీ కూడా శిరసు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఈ దినం ఎంత పర్వదినమో నాకు తెలుసు. అంత పర్వదినం రోజు మనతో పాటు సోదరి మనులు వచ్చినందుకు కూడా చాలా సంతోషంగా ఉంది. కాకపోతే ఇదే స్ఫూర్తిని మనం ఈ రోజుకే కాదు, ఎప్పటికీ ఈ స్ఫూర్తిని మనం తెలియపరచవలసిన అవసరం ఉన్నది. ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ సంక్షేమ సంఘం తరఫున ఎన్నో ధర్నాలు చేసినాం, ఎన్నో రాస్తారోకోలు చేసినాం, ఎన్నో పాదయాత్రలు చేసినాం, ఎన్నో విషయాలను వెలుగులోకి తీసుకొచ్చినాం. కొన్ని విషయాలను కూడా మనం సాధించుకున్నామని సగర్వంగా మీ అందరికి తెలియజేసుకుంటున్నాం ఈ సంఘం ద్వారా. ఎందుకంటే గతంలో ఈ యొక్క చెట్టు కొట్టేస్తే అడిగే నాదనుడు లేడు. ఎందుకంటే కొట్టేస్తే కొట్టేది ఏమైతుంది, మళ్ళీ పెట్టుకుంటాం, పోతాయి అత్తయి పోతాయి అనుకునే నాదనుడు మనమే అనుకున్నాం. కానీ ఈరోజు ఒక చెట్టు ముట్టాలంటే భయపడతారు, కొట్టేస్తారు అని అంటారు, కానీ కొట్టేస్తారు. అది మన లోపట ఉన్న లోపం ద్వారానే వాళ్ళు కొట్టేస్తారు. కొట్టేసినాక కూడా మన లోపల ఒక వణుకు ఉన్నదంటే కారణం మనలాంటి వాళ్ళు ఎంతో కొంత రోడ్ల మీద తిరిగి ఆ చెట్టు నరికిన అక్కడ ఖండిస్తారు కాబట్టి పలానా వాళ్ళు వస్తారా మనం కొడితే అనే ఒక భయంతో. కాకపోతే కొన్ని తోడు దొంగ వేషాలు వేయడం ద్వారా వాళ్ళు మనమే బలపరుస్తాను. మన దాంట్లో కొన్ని రోడ్ల నాయకులు ఏంటంటే పోతానికి తీ ఒక చెట్టు పోతే ఏమవుతుంది, నాలుగు చెట్లు పోతే ఏమవుతుంది అంటే ఒక చెట్టుతో ఒక డాక్టర్ అవుతాడు, ఒక ఇంజనీర్ అవుతాడు, ఇట్లా వాళ్ళకి తెలియకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళకున్న ఆగర్భ సిరివంతంతో ఇలా చెట్టు విలువ తెలియకలేకపోతుంది కొందరికి. రాజకీయ నాయకులు వాళ్ళకు వత్తాసు వలుపుతారు. ఎందుకంటే ఆ చెట్టు నరుకుతాను ద్వారా ఏమైతుందే, నేను ఏదో ఏపిత్తది, నేను అదే ఏపిత్తది, నీ నీ వరకు ఏదో ఏపిత్తా, నువ్వు సైలెన్స్ కూడా రాదే కావని ఎందుకని విషయాలను కూడా మన నాయకులే ఇలా వాళ్లకు చేస్తారు. మొన్న చిన్న కాలంలో కురపు సీనన్న ఫోన్ చేస్తే పోయొచ్చినాం. అక్కడ ఆయన జాగర లేదు, ఆయన భూములు లేదు, ఆయన తొవ్వల లేదు. కేవలం ఆయన కొడుకు పెళ్ళి అయితే ఒక ఫంక్షన్ హాల్లో చేసుకుంటే కార్ల పార్కింగ్ కోసం మాత్రమే చెట్లను పీకేసాడు. ఆయన ఒక రెడ్డి, ఆయనకు మన చెట్టు విలువ ఏం తెలుసు, మన గోసేం తెలుసు, మన ఎత్తేం తెలుసు. కేవలం వాళ్ళ చుట్టాలు వస్తే కార్లు పెట్టుకోవడానికి జాగ లేకుండా తాటి చెట్లు ఈ చెట్లు పీకేసిండు. పీకేసి మరి ఏదో ప్రమాదం ఒకటి రెండు వేలు అంటే ఏం చేస్తావో చేసుకోపోవే, నేను ఏమైతే చేసుకోపో, నేను కోర్టు పోయి కలుసుకుంటా పో, లేకపోతే కోర్టులో మాట్లాడుకున్నా పో, కాగితాలు కొట్లాడతాయి పో అని అంటాను. అంటే ఆ బలం ఎవరు ఇచ్చిర్రు? మనమే ఇచ్చినాం. అందరం కలిసిపోయిన రైస్ మిల్ల కూకుంటూ ఊరుకున్నాం ఆ రోజు. మేము తక్కువ శాతం మంది పోయినాం. కానీ అన్ని సంఘాలు ఇలా సంఘాలన్నీ ఏమిటికి పనిచేస్తాయి? గౌడ ఐక్యత కోసం పనిచేస్తాను. మన లోపల ఐక్యత లేనప్పుడు నువ్వు గౌనులకు ఏం ఐక్యత చేస్తాను? ఇలా నా సంఘం ఒక కట్టుబడి ఉంటుంది, నీ సంఘం ఒక కట్టుబడి ఉంటుంది, నా సంఘం ఒక పార్టీకి కట్టుబడి ఉంటుంది, నీ సంఘం ఒక పార్టీకి కట్టుబడి ఉంటుంది. అన్ని సంఘాల కోసం ఒక ఒక సంఘం పనిచేస్తాను. కానీ మన లోపల ఉన్నటువంటి వ్యక్తిత్వమే ఈరోజు ఇతరులకు న్యాయం చేసే విధంగా పోతాను. ఇలా ఇరవై శాతం రిజర్వేషన్ వైన్ షాపులలో మనకు ఖచ్చితంగా రావాల్సిందే. ఎందుకు రాలేదు? మన లోపల ఐక్యత లేదు. అడిగిరా ఎవరన్నా అడిగిరా? నాలాంటి వాళ్ళు నీలాంటి వాళ్ళు ఎవరన్నా అడిగిరా? అడగంది అవే అన్నం పెట్టేది, వాళ్ళు ఎవరు పెడతారు? వాళ్ళు ఇస్తాను హామీలే ఇవ్వకపోయా నీకు ఇరవై శాతం ఇస్తామని మనం అడగంది వాళ్ళే ఇస్తారు.
ఇలా ఇరవై శాతం రిజర్వేషన్ వస్తే ఇక్కడ ఉన్న కుల బంధువులకు ఎవరికో ఒకరికి దాక్కుకోవచ్చు అదృష్టంతో. ఒక్క కుల బంధువులు బతుకుంటే ఉంటే నలుగురు దాస్తాడు మనసు ఉంటారు. అలాంటి పరిస్థితి ఉండేది మనకు. దాన్ని కూడా మన లోపల నిర్లక్ష్యం వల్లనే వేయింది తప్ప వాళ్ళు ఇయ్యలేక పోలే. మన లోపల నిర్లక్ష్యం వల్లనే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మన లోపల నిర్లక్ష్యం వల్లనే ఇది వేయింది. పోతే ఈ యొక్క సంఘాల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరం చేసేది గౌండ్ల ఐక్యత కోసమే. రాజకీయాలలో, ఉద్యోగాలలో మనం ఎంతో కొంత అక్కడ నిలుచుంటే, ఇలా ఒక ఉద్యోగం చేసుకున్నాడు ఒక ఆఫీసులో పోతే, నేను స్వయంగా సివిల్ కాంట్రాక్ట్ వర్కులు చేసిన ఇక్కడ కలెక్టరేట్ల కరీంనగర్, అప్పుడు కరీంనగర్ జిల్లా ఉన్నప్పుడు కలెక్టరేట్లో కూడా గౌడ కులస్తులు ఉండే, డీకే గౌరవ్ అని అసిస్టెంట్ కలెక్టర్ రేంజ్లు ఉండే. కేవలం నా పేరు చివర విష్ణువర్ధన్ గౌడ్ కాంట్రాక్ట్ లైసెన్స్ చూసి నా పేరు చివర గౌడ్ని చూసి నాకు కూర్చేసి ఆయన స్థాయి నేను కూర్చున్నట్టు కాదు. అలాంటి మహానుభావులు ఉన్నారు. కొంచెం హోదాలల్లో ఉన్నా కూడా మన దగ్గర తీసుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఇవ్వాల్సిన మర్యాదతో పాటు అంతకు మించి ఇచ్చి నన్ను ఇంటికి తీసుకుపోయి కులాలలో ఇట్లా తీసుకురావాలని చెప్పిన వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళని కూడా మనం ఉద్యోగాలలో ఉన్న వాళ్ళని కూడా ఈ కమిటీలో తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ రెండోది ఏంటంటే రాజకీయంగా ఇలా మనం కుత్లాపూర్ చూసినాం, కుత్లాపూర్ నియోజకవర్గంలో చూసినాం. అక్కడ కొట్లాడింది ఎవరెవరంటే వివేకానంద గౌడును శ్రీశైలం గౌడు కొట్లాడారు. మనలో ఒకటి ఐక్యత లేదని, మన కులంలో ఐక్యత లేదని నూట పంతొమ్మిది నియోజకవర్గాలకు చూపించుకున్నాం మనమే. ఎక్కడ ఆ రెండు నియోజకవర్గాలలో కూడా ఆ ఒక్క నియోజకవర్గంలో ఇద్దరు గౌన్లు కొట్లాడారు. ఆ ఒక్క నియోజకవర్గంలో కొట్లాడు అంటే రాజకీయంగా కొట్లాడు కాదు, గల్లలు గల్లలు పట్టుకుని కొట్లాడుకున్నారు ఒక ప్రెస్ మీట్ల. ఎందుకు వాళ్ళకు ఏం పోయింది? మరి రాజకీయంగా మనం ఉన్నామనే మన లోపల నమ్మకం ఉన్నప్పుడు మనం మనం కొట్లాడుకుని మన కులాన్ని ఇంటికి కించపరిచిరు. అక్కడ ఇలా ఆవులు ఆవులు కొట్టుకుని లాగల కాళ్ళు ఇరిగినాయి, మళ్ళీ ఆవులు ఒకటే మందకు పోయినాయి, మన మనలాంటి లాగలు లేవకుండా పరిస్థితి అయింది. వాళ్లకు మనలాంటి వాళ్ళు సపోర్ట్ చేయాలంటే మరి ఎవరికి సపోర్ట్ చేయాలి? అక్కడ శ్రీశైలం గౌడ్ మనోడే, వివేకానంద గౌడ్ మనోడే, ఎవరికి సపోర్ట్ చేయాలి? వాళ్ళిద్దరు గౌడ్సే కదా. అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు గ్రామ స్థాయిలలో కూడా ఇలా న్యాయ నిర్ణేతలుగా ఉన్నారు గౌడ సామాజిక వర్గం. ప్రతి నియోజకవర్గంలో ముప్పై నలభై ఐదు వేల ఓట్లు ఉన్నాయి. ఇలా ఏ ఎమ్మెల్యే గెలిచినా, ఏ ఎంపీ గెలిచినా, ఏ గ్రామ స్థాయిలో గెలిచినా కూడా ముప్పై వేల మెజార్టీతో గెలిచిన, మొన్న నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో ముప్పై నలభై వేల మెజార్టీతో గెలిచిన ఎమ్మెల్యేలు ఉన్నారు. కానీ ఏ నియోజకవర్గంలో చూసినా ముప్పై నలభై వేల ఓట్లు గౌడ సామాజిక వర్గానికి ఉన్నాయి. ఇలా ఏ రాష్ట్రాన్ని ఏం చేయాలన్నా కూడా మన నూట పంతొమ్మిది నియోజకవర్గాలు ఆశించే కెపాసిటీ మన లోపల ఉన్నాయి. మన లోపల అంత ఓటర్ శాతనే ఉన్నది. కేవలం ఇలా ఒక రెడ్డి రావు డైరెక్ట్ ఎక్కడి నుంచో ఏ నియోజకవర్గం నుంచి ఇక్కడ పోటీ చేసి ఇలా గెలుస్తాడు. కానీ ఇదే నియోజకవర్గంలో ఒక గౌడు ఉన్నాడు అనుకో, గదే ఎంపీ స్థాయో గదే జడ్పీ స్థాయో రెండు సార్లు గెలుస్తావో మూడు సార్లు గెలుస్తావో నాలుగు సార్లు గెలుస్తావో కానీ నువ్వు గానే జడ్పీ స్థాయి వరకే ఉండాలి. కానీ ఎమ్మెల్యే పోటీ చేస్తాను కన్నా కూడా అవుతాను. కేవలం ఈ రెడ్డి రావు దగ్గర మోచేయి నీళ్ళు మొక్క నీళ్ళ ద్వారానే తప్ప ఇంకో ఆలోచన లేదు. వాళ్ళు కేవలం ఏం చేస్తారంటే నువ్వు స్థానిక సంస్థలలో నీకు పెట్టుబడి పెడతా, నువ్వు ఎమ్మెల్యేగా మాత్రం రాకు, జెడ్పీటీసీగా పోటీ చేస్తావా, ఎంపీపీగా పోటీ చేస్తావా, ఎంపీటీసీగా పోటీ చేస్తావా, ఆ ఎలక్షన్ల వరకు నీకు పెట్టుబడి పెడతా, గాడికే చల్లబడతాను. మరి నీకు ఉన్న గ్రా గ్రౌండ్ ఫ్లోరు ఆ నాయకుడు లేదు. ఎక్కడో నియోజకవర్గం నుంచి వచ్చిండు, ఈ నియోజకవర్గంలో పోటీ చేస్తాడు.
కానీ మన నియోజకవర్గంలో మన బీసీ సామాజిక వర్గంలో ఉన్నటువంటి వ్యక్తులు మనం పోటీ చేద్దామంటే ఆర్థికంగా పోతుంది, కానీ మన లోపల నమ్మకం లేక ఇవాళ ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ అంటారు. మొన్న జరిగిన విచిత్రమైన సంఘటన ఏంటంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ వచ్చేది కాదు పోయేది కాదు అని రెడ్డి రావుకు తెలిసినట్టున్నది. వాళ్ళు రెడ్డి మద్దతు ఇచ్చిండు, రావు మద్దతు ఇచ్చిండు, బీజేపీ మద్దతు ఇచ్చింది, కాంగ్రెస్ మద్దతు ఇచ్చింది, టీఆర్ఎస్ మద్దతు ఇచ్చింది. ఈ అందరు మద్దతు ఇచ్చినాక నలభై రెండు శాతం ఎవరు వద్దన్నారు? బీసీలు వద్దన్నారా? ఎవరు వద్దంటారు? అందరూ మద్దతే అన్నారు, అందరు శైలా పట్టిరు. కేవలం ఒక్కరోజు బంద్తోనే అది అయ్యేది కాదు పోయేది కాదు, అసలైన కథ వేరే కాడ ఉంటుందని వాళ్ళకి తెలిసే ఈ ఓట్లను చీల్చాలే, బీసీలు నాకు మద్దతు ఇవ్వాలనే ఉద్దేశం కొద్ది రెడ్డి రావు మద్దతు ఇచ్చారు. వాళ్ళ మీద చెప్పుకునే ఎక్కడ చెప్పుకున్నారు, ఎక్కడంటే ఇలా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తే మన పరిస్థితి ఏంది, మన మనతోనే రాజకీయం కులోజ్ అవుతుంది, మన వారసులు ఎవరు రాడని వాళ్ళు వాళ్ళు ఒప్పుకున్నారు. ఎందుకంటే పార్టీలో ఉన్న పార్టీలు వేరు కావచ్చు కానీ వాళ్ళ కులాలు ఒకటే, మనం గౌరవం ఒకటి కాదా, వాళ్ళు కూడా రెడ్డిస్ అంతా ఒకటే. ఆ ఉద్దేశం కొద్దే వాళ్ళు కేవలం నాటకం ఆడిరు అంతే. నలభై రెండు శాతం రిజర్వేషన్ మేము మద్దతు ఇస్తాను. నీ మద్దతు ఏమడగల, నీకు నిజంగా బీసీల పట్ల నీ చిత్తశుద్ధి ఉంటే, నీకు బీసీల పట్ల నిజమైన విశ్వాసం ఉంటే నీ రాజీనామా చేసి మాకు మద్దతు తెలుపు, అది మేము ఏకీభవిస్తాం. నీవిన నీకు నమ్మకం ఉంటే, ఇలా రెడ్డి రావు అనే వ్యక్తి ఉన్నాడు కదా, బీసీల పట్ల నమ్మకం ఉండి నీకు నిజంగా ఇలా బీసీల పట్ల నీకు వంద వంద శాతం నేను ఖచ్చితంగా వాళ్ళకు మద్దతు ఇస్తానని అంటే నీ ఒక్కరోజు మద్దతుతో ఏమైతుంది, మాకేం కాలే. మా బీసీ సంఘాలే ఉన్నాయి, చిరు వ్యాపారులు బంద్ చేసారు, వ్యాపార వ్యవస్థలు బంద్ చేసారు. వ్యాపార వ్యవస్థలలో ఎవరున్నారు? చిరు వ్యాపారస్తులు కూరగాయల దూన పాన్ షాపులలో హోటళ్ళలో ఎవరున్నారు? మన బీసీ కులాలు ఉన్నారు. రెడ్డోడు ఏం చేసిండు తెలుసా? ఆ రోజు సంపూర్ణ సెలవుగా ప్రకటించుకున్నాడు. ఇవాళ ఇంట్లో భార్య పిల్లలతో ఆనందంగా ఉండొచ్చు, ఇలా అన్ని బందే కదా అనుకుంటున్నాడు. అంతే తప్ప ఇలా ఆ రోజు నష్టపోయింది ఏంది? కూరగాయల బండి నష్టపోయిండు, పాన్ షాప్ వాడు నష్టపోయిండు, హోటల్ వాళ్ళు నష్టపోయారు. వాళ్ళు ఉన్నది అంతా మన బిడ్డలే. అట్లా బంద్ చేసినా మనకే నష్టమైంది, వాళ్ళకేం ఉరగలే. వాళ్ళు ఒక రోజు సినిమాకు వేయరో మంచి ఇంట్లో ఫ్యామిలీతో ఎంటర్టైన్మెంట్ చేసుకున్నారో తప్ప వాళ్ళతో ఏమీ కాలేదు. అందుకనే వాళ్ళని మనం పక్కకు పెట్టి, ఇలా నేను ఒక పార్టీలో కూడా యాక్టివ్గానే పనిచేస్తాను, కానీ ఇక విసుగచ్చింది ఇక మనకు కూడా. ఇంత బతుకు బతికి ఎవరి కింద ఇంకెన్ని పరాయి పాలన ఎందుకు, మనకు స్వరాయి పాలన చేసుకున్నాం, మనం సొంత పాలన చేసుకున్నాం. ఇక విశ్వనాథ్ మహారాజ్ సార్ మంచి వాయిస్ ఇస్తాడు, బీసీలంతా ఒకటి గారి జేఏసీ ఏర్పాటు చేసిండు, మంచి వాక్ వాక్చాతుర్యం ఉన్నది. బీసీలు అంటే ఏంటిది, బీసీల వ్యవస్థ అంటే ఏంటిది అని మంచిగా తెలియపరుస్తాడు. కొద్దిగా గొప్ప పోతారు, మళ్ళీ ఏం చేస్తారు, కేసీఆర్ దగ్గరకు రేవంత్ రెడ్డి దగ్గరకు అక్కడ బీసీ మీటింగ్ జరుగుతుంది సార్ నేను వాడికి పోయేస్తా అని చెప్పొస్తారు. ఎందుకంటే భయం వారికి, మళ్ళీ రేపు పోతున్న తోకపాటు ఈ పాటు ఆ పదవో ఈ పదవో పోతుంది అని ఏ మనోడైనా చెప్పోయొచ్చిండని. స్వచ్ఛందంగా ఇది బీసీ పార్టీలకు నేను పోయేస్తానా, బీసీ సంఘాలతో మాట్లాడతాని ఏ బీసీ నాయకుడు అనేది పరిస్థితి లేదు. మళ్ళీ గదే ఆ పార్టీల దగ్గర పోయి అలా పర్మిషన్ ఇస్తేనే ఇక్కడ మాట్లాడతాను. అది మాట్లాడాలని అంటే ఏం మాట్లాడాలో గదే మాట్లాడతాను.
ఇలా రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో, కేసీఆర్ ప్రభుత్వంలో మనం విమర్శించే అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు తయారు చేసిన మనం కాబట్టి మన లోపల లోపం ఉండి వాళ్ళను పైకి వేరు. వాళ్ళు మన అంగుతనం అంటే ఎవడైనా వ్యక్తి దుంకుతాడు, ఎగిరి కూకుంటాడు. ఇలా వాళ్ళని పైకి ఇచ్చినాం, వాళ్ళని పైకి ఇచ్చేపటికి ఇలా ఒక్కటి ఆలోచన చేయాలి. గత ప్రభుత్వం ఏం చేసింది అన్నది కాదు. గత ప్రభుత్వం ఎక్సైజ్ శాఖను ఇద్దరు గౌన్లకి ఇచ్చింది, పద్మారావు గౌడ్కి ఇచ్చింది, పోతే శ్రీనివాస్ గౌడ్కి ఇచ్చింది. ఈ రోజు ఎక్సైజ్ శాఖ మన పొన్నం ప్రభాకర్ మంచి తెలంగాణ ఉద్యమకారుడే కదా, ఎంపీగా చేసినోడే కదా, అనుభవం ఉన్నోడే కదా, ఇలా ఆయనకు బీసీ శాఖ మంత్రి ఇచ్చింది కదా, మరి ఆయనకి ఎందుకు ఎక్సైజ్ శాఖ ఇయ్యపై పైసలు పోయేది వెలుగులోకి ఇచ్చుకున్నారు, రూపాయలకి ఇస్తారా? ఇలా గవర్నర్లకి ఇట్లా ఎక్స్గ్రేషియా పైసలు రావాలి, చెట్టు వినికెళ్ళి పడ్డారంటే ఇంకా ఎనభై దగ్గర పోతే మనకు మర్యాద ఇస్తాడా? ఇలా మన ఎత్తనో మన గొత్తనో మన గోసనో మన బాధనో చెప్పుకుందామంటే ఎలువైన దగ్గర పోవాలి. మన ఎక్సైజ్ శాఖ మన గౌడ్లకు ఇచ్చినట్టయితే పొన్నం ప్రభాకర్ మనకు ఇక్కడ కొద్దిగా గొప్ప సుటరికం కూడా ఉంటుంది, మాట మర్యాద ఉంటుంది, నా ధర కాకుండా నిన్న ధరను ఏదో ఒకటైతుంది. ఆయనకి ఇయ్యలే. కాకపోతే కేవలం ఆ పైసలు వచ్చే శాఖలు మొత్తం వాళ్ళకే తీసుకున్నారు. పైసలు వచ్చే శాఖలు మొత్తం ఖచ్చితంగా తీసుకున్నారు. ఇలా బీసీలకు ఇచ్చింది ఏంటంటే అట్టేటిగా నామమాత్రంగా ఉండాలి, అది కూడా వాళ్ళ ప్రమేయంతో చేసే శాఖలు మాత్రమే బీసీలకు ఇచ్చారు. మైనార్టీ కోటకి ఆయనకి ఇచ్చింది, క్రికెటర్కి ఇచ్చింది. అది ఏంటిది, మైనార్టీల పట్ల అవకాశం ఉన్నది అక్కడ జూబ్లీ హిల్స్ ఎలక్షన్ కోసం ఇచ్చిర్రు అన్నది జనాలకు అర్థమైంది. అవి అలాంటి బీసీలను అనగదొక్కడానికి స్వార్థం కోసం మాత్రమే వాడుకుంటారు తప్ప ఈ బీసీలను ఉద్ధరించాలని ఎవ్వరికి లేరు. ఈ రెడ్డి రావు ఉన్నంత కాలం మన బానిస బతుకులు ఇంతే. అందుకనే మనం అందరం ఒకటి ఏకం కావాలి. పోరాడితే పోయేది ఏం లేదు, బానిస విముక్తులు తప్ప. ఇలా సర్దార్ సర్వాయి పాపన్న అనేటోడు ఎంతో కోటలు సాధించిండు. ఆయన స్ఫూర్తితోని ఇలా కనీసం మన కుల ఐక్యతను ఉండాలి. ఈ కుల ఐక్యత ఏంటంటే ఈ సంఘాలన్నీ పోతానే అంటే మనకు మనకు వాళ్ళకి సంఘాలు పెట్టుకుంటాను తప్ప సంఘం ఉద్దేశం ఒకటే అయినప్పుడు అందరం చేసి కావాల్సిన అవసరం ఉంది. ఇలా నువ్వు చేసేది గౌన్లోకి ఏదైనా చెట్టు మీద నిలబడ్డా ఒక ఎక్స్గ్రేషియా డబ్బులు ఇవ్వడానికి కోసం, లేకపోతే ఎక్కడైనా చెట్టు నరికినా కూడా అక్కడికి పోయి మనం స్పందించడం కోసము, ఆ వ్యక్తికి మనం లాభం జరగడం కోసం పోవాలన్నప్పుడు సంఘాలతో పెద్ద లాభమేం లేదు. అందరూ ఒకటై మనం అటాక్ చేసేది ఉంటే పెద్ద సమస్యే కాదు. ఇలా పేరు చివర ఒక గౌడు పెట్టుకుంటానికి నాముష అవుతాడు. ఎందుకంటే అక్కడ రెడ్డి అనుకో రావు అనుకో మనం ఈక్వల్ ఉండాలి. నాముష పడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. పిల్లలకు కూడా ఖచ్చితంగా గౌడ్ అని పెడితే మన కుల వృత్తిని మనం గౌరవపరుచుకున్న వాళ్ళం అవుతుంది. ఇలా నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. నేను అఖిలేష్ గౌడ్, అక్షయ్ గౌడ్ పేరు నామకరణం చేసుకున్నా, నాకేం నాముష లేదు. కొంతమంది గౌడ్ అని చెప్పుకోవడానికి అదవుతారు. మన కుల వృత్తిని మనం బయటకు తీసుకురావాలి. మన పేరు చివర ఖచ్చితంగా మన పిల్లలకు ఖచ్చితంగా గౌడ్ అని పెట్టుకోవాలి. ఇలా ఏమాత్రం సందేశం అవసరం లేదు. కొన్ని విషయాలు ఏంటంటే గౌన్లు ఎక్కువ పెడతారు వాస్తవానికి. మరి ఏం చేస్తాం, ప్రత్యామ్నాయం లేదు, ప్రత్యామ్నాయం లేదు. ఇలా నీరా అని పెట్టిర్రు ఒకటి, నీరా కేర్ అని పెట్టిర్రు. ఇలా థమ్సాపులు, స్ప్రైట్లు, మాజాలు అనేది ఈ పాన్ షాపులలో ఎట్లా అమ్ముతారో, ఇలా నీరాలో కూడా కూడా మంచి విటమిన్స్ ఉన్నాయి, ప్రోటీన్స్ ఉన్నాయి. మరి దాన్ని ఎందుకు తయారు చేసి అమ్ముతలేరు?
ఇంత టెక్నాలజీ అయింది. ఇవాళ ఇక్కడ ఉన్నామంటే ఏ దేశానికో ఐదు నిమిషాలు అట్లా వెళ్ళిపోతాను. అంటే తరాలు మారినా తలరాతలు మారే అన్నట్టు గీతా కార్మికులు. ఈ రోజు నీరా కేర్ అనేది అక్కడ ఓపెన్ చేసిండు. ఆ నీరా కేర్ ద్వారా ఇక్కడ స్వచ్ఛమైన కళ్ళును తీసుకొని పోయి ఇలా కూల్ డ్రింక్స్ రూపకంగా తీసుకొస్తే మంచి ఆరోగ్యాన్ని ఇచ్చిన అవుతాం కదా. దాన్ని పట్టించుకున్న నాడే తాటి ముంజ ద్వారా చాక్లెట్లు చేయొచ్చు, చక్కెర చేయొచ్చు, వాస్తవానికి స్వీట్లు కూడా తయారు చేయొచ్చు. అంత కెపాసిటీ ఆ తాటి ముంజ లోపల ఉన్నది, తాటి పండ్ల లోపల ఉన్నది. కానీ దాన్ని తీసుకొస్తలేరు. టెక్నాలజీ అనేది ఈ గీతా కార్మికుల వైపు తీసుకురావడానికి కారణం ఏంటంటే, తీసుకురాకపోవడానికి కారణం ఏంటంటే వీళ్ళు ఆర్థికంగా ఎదిగితే రాజ్యాధికారికంగా దీక్షగా పోతారనే ఉద్దేశం పోతే మనం కేవలం ఆర్థికంగా మనం తొక్కాలనే ఉద్దేశంతో వాళ్ళు చేసేటువంటి పరిస్థితి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, దయచేసి ఎవరు కూడా తప్పు అనద్దు, మన గ్రామాలలో సర్పంచ్లే కానీ, ఎంపీటీసీలే కానీ, జెడ్పీటీసీలే కానీ వాళ్ళు కనుక రాజకీయాలకు వస్తే శాయశక్తుల కొద్ది గొప్ప మన వంతుగా ఎలాంటి స్వార్థం లేకుండా నీతో ఒక్కోటో రెండోట్లో పడితే మన వాళ్ళ మనం గెలిపించుకుందాం. కనీసం గ్రామ స్థాయిలో యాక్టివ్ ఉంటే రేపు మనం మీదికి పోయడానికి ఉంటుంది. సరే, నీకు కుల మర్యాద అనేది తెలిసిన తర్వాత ఆ వ్యక్తికి ఉంటుందో ఉండదో పక్కకు పెట్టు. నీ అంతుగా నీ లోపల తప్పు లేనంత వరకు నువ్వైతే ఖచ్చితంగా మనోళ్ళకు మనం ఓటేసుకునే మార్గం చేయాలి. ఇలా నలుగురు ఉన్నారా ఇంకో కులంలో, ఇలా రెడ్డి ఏం చేస్తాడనంటే బీసీలల్లో కూడా మన రిజర్వేషన్ వచ్చినా కూడా మన రిజర్వేషన్ను సక్రమంగా చేయించుకుంటాడు. ఎందుకంటే బీసీలలో కూడా ఒకటి పోటీ పెడతాడు, ఎవరు పెడతారు? రెడ్డే పెడతాడు. మన లోపల ఐక్యత కావాలని మీ అందరిని కోరుకుంటాను. కొన్ని విషయాలు మాట్లాడవలసినవి అనేకంగా ఉన్నాయి కాబట్టి కొంత పెద్దలు మాట్లాడాల్సింది కాబట్టి నేను మాట్లాడలేకపోతాను. నా మాటల ద్వారా ఎవరికైనా ఇబ్బంది కలిగితే క్షమించాలని కోరుకుంటూ ఇంత మంచి అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ, మన రాష్ట్ర నాయకులు జాగిరి అంజన్న గౌడ్ గారికి, మరి వివిధ పెద్దలు అందరికీ కూడా పేరు పేరున నమస్వాంజలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై పాపన్న, జై పాపన్న, కొనసాగిద్దాం పాపన్న ఆశయాలను, కొనసాగిద్దాం పాపన్న ఆశయాలను.